ఆ! రజియా, మీ ఏరియాలో ఎక్కువగా ఈ ట్రైబల్స్ dampudu biyyam ప్రాసెస్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటది. ఎక్కువ dampudu biyyam వాడుతుంటారు కదా! అవి నేను చూసాను నేను ఎక్కడో. ఏంటి అసలు ఆ ప్రాసెస్ ఏంటి? dampudu biyyam ఎట్లా చేస్తారు వాళ్ళు?
సార్, ఇప్పుడు బస్తర్ ఫుడ్ ఫామ్ జర్నీలో చా ఇప్పుడు కొన్న చదువుకున్న పిల్లలు కూడా జాయిన్ అయ్యారు.
హ్మ్.
సో వాళ్ళకి లైవ్లీహుడ్ ఇస్తున్నాము. So at at the same time చదువు లేని ఆడవాళ్ళు కూడా మా దగ్గరకు వస్తున్నారు. మేడం, మీరు వాళ్ళకి చేస్తున్నారు, మనం ఏం చేసాము, మన కోసం ఏం లేదా అనేసి. సో మేము ఇట్లా అనలైజ్ చేస్తే వాళ్ళ ఇంట్లో మేము వెళ్ళి చూసాము, వాళ్ళ లైఫ్ స్టైల్ అవన్నీ చూసిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఒక అద్భుతమైన ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టింది, దానికి డేకీ అంటాము.
హ్మ్. ఓకే. ఆ!
ఇది హెవీ వుడ్తో చేస్తారు. కింద చిన్న హోల్ చేస్తారు అక్కడ ఫ్లోర్లో, దాని మీద లేదు హెవీగా ఒక వుడెన్ ఉంటుంది, హ్యామర్ లెక్కన ఉంటుంది.
హ్మ్.
దానికి కాళ్ళతో వాళ్ళు ఆపరేట్ చేస్తారు, పైన ఒక తాడు కట్టేసి దానికి పట్టుకొని ఇది చేస్తారు.
యెస్.
మేము చూసిన తర్వాత ఆ రైస్ ఏదైతే ఉంటుంది అది వాళ్ళకి చెప్పాం, ఇది అన్నం చేసి మాకు ఇవ్వండి అనేసి. తిన్నాం సార్, టేస్ట్ చూస్తే అద్భుతం సార్. చిన్నప్పుడు అమ్మమ్మ నాయనమ్మ ఇంట్లో మేము అన్నం తినేవాళ్ళం. అన్నం లోపల వండుతుంటే బయట వరకు గుమగుమ అని వాసన వచ్చేది. ఒక సాత్వికమైన తృప్తి అనేది ఉంటుంది.
అంటే పాలిష్ చేయని రైస్ అన్నమాట.
పాలిష్ చేయని రైస్ తౌడు అట్లానే ఉంటుంది.
తవుడు అలాగే ఉంటది.
అండ్ ఆ అన్నం చాలా అద్భుతంగా ఉంటుంది.
హుహుహు.
సో మేము చూసాం ఈ అన్నానికి బయట డిమాండ్ ఉంది.
ఓకే.
పాలిటీషియన్స్ తర్వాత గవర్నమెంట్ ఆఫీసర్స్ బాగా ఇష్టపడి తింటున్నారు, షుగర్ పేషెంట్ వాళ్ళు కూడా తింటున్నారు.
హుహు. హ్మ్.
మేము అన్నాము, సరే మీరు ఇది చేసి మాకు రైస్ ఇస్తే మేము అమ్మేస్తాము, అమ్మిన తర్వాత వచ్చే డబ్బులు మీకు ఇచ్చేస్తాము.
ఆ!
సో అట్లా లేదు అన్ని ఇంట్లో లేదు ఉన్న ఇన్స్ట్రుమెంట్ని ఒకే చోట తీసుకొచ్చి మంచి లొకేషన్లో హైజీనిక్ కండిషన్లో ఆపరేట్ చేస్తున్నాము. ప్రతిరోజు మాకు ఒక యాభై నుంచి యాభై కేజీ నుంచి వన్ హండ్రెడ్ కేజీ వరకు రైస్ చేసి ఇస్తారు. ఒక కేజీ రైస్ వచ్చి one fifty to two hundred rupees one kilo.
ఎంతమంది పని చేస్తారు ఈ ఆడవాళ్ళు దీని మీద ఈ పని?
దీంట్లో ఒక ఇరవై మంది పని చేస్తున్నారు.
ఓకే.
సో దీంట్లో ఏంటంటే చదువు లేని ఆడవాళ్ళకి కూడా మేము లైవ్లీహుడ్ ఇప్పిస్తున్నాము.
ఓకే.
అండ్ మంచి రైస్ అరోమాటిక్ కానీ తర్వాత పారాబాయిల్డ్ అని ఇవన్నీ లేదు తీసుకొచ్చి హైదరాబాద్లో కూడా చాలా మంది చాలా మంది తింటున్నారు.
హ్మ్. dampudu biyyam అనేది పెద్ద అదొక బ్రాండ్ అయిపోయింది ఇప్పుడు.
కరెక్ట్.
చాలా మంది వాడుతున్నారు.
ఢిల్లీ కూడా వెళ్తుంది, భోపాల్, రాయ్పూర్ అన్ని మెట్రో సిటీస్కి వెళ్తున్నాయి.
హ్మ్.
So we are getting very good response.
ఇది మీ బస్తర్ ఫుడ్‌లో దొరుకుతుంది.
అవును సార్, బస్తర్ ఫుడ్లో మా వెబ్సైట్ మీరు చూస్తే అండ్ అమెజాన్లో కూడా మీకు ఢేకీ రైస్ అని ఉంటుంది మా బ్రాండ్ కింద.
హ్మ్. ఓకే.
సో మంచి half K G packet, K G ప్యాకెట్స్లో కూడా అవైలబుల్ చేయిస్తున్నాము.
హ్మ్.
ఎవరైనా కావాలంటే వాట్సాప్ మీద డైరెక్ట్ మెసేజ్ పెడితే వాళ్ళ అడ్రస్కి మేము పంపిస్తున్నాము.
హ్మ్.
తర్వాత అమెజాన్లో ఆర్డర్స్ కూడా వస్తున్నాయి.
హ్మ్.
ఇండివిజువల్ కూడా ఇండివిజువల్ కూడా లేదు, థర్టీ కేజీ బ్యాగ్స్ తెప్పించుకుంటున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఓవరాల్గా మీ బస్తర్ ఫుడ్ కంపెనీ కోసం ఎంతమంది మహిళలు పనిచేస్తున్నారు? అనేక ఇప్పుడు ఇప్పపు కానీ, తేనె కానీ, ఇట్లా మీరు అన్న dampudu biyyam కానీ
దాదాపు ఇప్పుడు మన దగ్గర సార్ ఫుల్ టైమ్గా ముప్పై మంది పని చేస్తున్నారు. బస్తర్ ఫుడ్ ఫార్మ్ అంబ్రెలా కింద ఒక టెన్ గర్ల్స్ పని చేస్తున్నారు. మార్కెటింగ్ వాళ్ళే చూస్తున్నారు, సోషల్ మీడియా వాళ్ళే చూస్తున్నారు, ప్రాసెసింగ్ యూనిట్ కూడా వాళ్ళే చూస్తున్నారు.
వాళ్ళే చూసుకుంటున్నారు.
అవును Sir.
Okay, good.
So ఈ అమ్మాయిల ఏజ్ చూస్తే కనుక ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నారు సార్. అండ్ వాళ్ళ చదువుకి కూడా మేము కంటిన్యూ చేయిస్తున్నాము. మాది రూల్ ఉంది, you should not stop your education, you should follow, you should continue your education.
Okay
ఆఫీస్లోనే వాళ్ళకి కంప్యూటర్ ఎడ్యుకేషన్ అవైలబుల్ చేయించాము. Personality development classes, marketing classes, they have to attend this classes. And వేరే వేరే చోట సేల్స్ పాయింట్స్ కూడా పెట్టించాము. దానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఎంత సేల్ చేస్తే వాళ్ళ కమిషన్ దాంట్లో పెడుతున్నాము.
okay
So twenty to twenty five percent వాళ్ళకే వెళ్తుంది సార్.
ఓకే.
సో దీంట్లో మంచి every month they are getting very good amount. ఇది వాళ్ళ ఎడ్యుకేషన్కి యూజ్ అవుతుంది. అండ్ సెకండ్ సోషల్ దీని మీద అమ్మాయిల పెళ్ళి కూడా మాదే responsibility. If they have a good li like matches, దానికి కూడా మా కంపెనీ స్టాండ్ అయ్యి వాళ్ళకి పెళ్ళికి కానీ వాళ్ళ హెల్త్ ఇష్యూస్కి కానీ హెల్ప్.
అంటే పెళ్లి ఖర్చులు కానీ ఏమన్నా మీరు హెల్ప్ చేస్తారా?
అవును సార్, అవును సార్, పెళ్లి ఖర్చులు చేస్తున్నాం. కావాలంటే మేమే దగ్గరుండి పెళ్లి చేయిస్తున్నాం, మా టీం మొత్తం నుంచి పెళ్లి చేయిస్తారు.